నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు
నీతి విషయమై జీవించినట్లు ఆయన ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆయనే తన శరీరమందు
తన
మీద మోసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు మాను మీద మోసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు దేవదూత వచ్చి ఒక సంగతి చేసింది. ఆ సంగతి రివీల్ అయ్యేటప్పుడు ఆయన చాలా భారభరితముగా ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేసేటప్పుడల్లా ఆయన చెమట రక్తముగా వచ్చిందట. దాన్ని ఎమిటో హైడ్రోసిస్ అంటారు ఆ వ్యాధి. అంటే ఆ సిమ్టమ్స్ హెమటో హైడ్రోసిస్. ఇది ప్రపంచంలో ఎవరికి కూడా సర్వసాధారణంగా రాదు. యేసుక్రీస్తు వారికి మాత్రమే వచ్చింది. ఆ, ఇండియాలో ఒకరికి వచ్చింది అనుకుంటా, అలాగే సేమ్ వ్యాధి ఒకరికి వచ్చింది ఇండియా. మీరు గూగుల్ సెర్చ్ చేస్తే మీకు దొరుకుతుంది. అందుకే దేవదూత వచ్చి ఏం చెప్పిందంటే, చెప్పాను కదా, కానీ యేసుక్రీస్తు వారికి కానీ పరిశుద్ధాత్మ దేవుడికి కానీ లేక దేవదూతలు కానీ తెలియని ఒక విషయం, తండ్రి మనసులో తండ్రి ఆలోచనలో ఉన్న ఒక విషయం ఆయన చివరి గడియలో దాన్ని రిలీజ్ చేశాడు. ఏంటి ఆ విషయం వస్తే, దేవ తండ్రి నీ చెయ్యి కొద్ది నిమిషాలలో విడవబోతున్నాడని చెప్పారు. ఎప్పుడైతే ఆ సంగతి దేవదూత చెప్పిందో మరణము కంటే భయంకరంగా ఆయన తట్టుకోలేకపోయాడు. ప్రతి దినము ప్రతి క్షణము నేను నా తండ్రితో సహవాసంలో ఉన్నాను. ఇప్పుడు నా తండ్రి నా చెయ్యి విడిచేస్తే నేను ఎవరికి మొరపెట్టుకోవాలి? తట్టుకోలేకపోయాడు ఆ సంగతి, తట్టుకోలేకపోయాడు. ఎంత భారభరితంగా ఉందో తెలుసా? నా కన్న కొడుకు లేదా నా కన్న తండ్రి కానీ నన్ను బయటికి గెంటేటప్పుడు నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను బయటికి గెంటేస్తుంటే ఆ వ్యక్తి ఎలా తల్లడిల్లిపోతాడో తెలుసా? నేను ఏం చేశాను నాన్న, నన్ను ఎంత శిక్ష చేస్తున్నావు, నేను నువ్వు చెప్పినట్టుగా బ్రతికాను కదా, ఎంత దూరం పెడుతున్నావు ఏంటి నాన్న అని చెప్పి ఆ కొడుకు పడే వేదన యేసుక్రీస్తు వారు పడుతున్నారు. సిలువ మరణములో ఏడు మాటలు మనం ధరి మాట్లాడుకుంటాంగా. బిగ్గరగా కేక వేసేది ఎక్కడ అనుకున్నారు? బిగ్గరగా కేక వేసేది ఇక్కడే. ఏలి ఏలి లామా సబక్తని, తండ్రి నా చెయ్యి ఎందుకు విడవచ్చావు నాయన అని బిగ్గరగా కేక వేసినారు అంటారు. తట్టుకోలేక ప్రార్థన చేసి ఆ బాధతో ఆ వేదనతో ఉన్నప్పుడు ఆయన ఎంత శిక్ష విధించడానికి శిక్ష పడడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన వేదనతో ఒకటే, తండ్రి నా చెయ్యి విడిచేస్తున్నాడా, ఇది నేను తట్టుకోలేని వేదనే.
అందుకని ఆయన చెమటట రక్త బిందువులుగా మారిపోయిందట. ఆ దేవదూత వచ్చి ఈ సంగతి చెప్పాడు, ఇంకా కొద్ది దినాల కొద్ది క్షణాలలో తండ్రి నీ చెయ్యి విడవబోతున్నాడు. వారు ఇప్పుడు చదవండి ఆ మాట మత్తయి సువార్తలోనా? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనం.
అక్కడ నిలిచిన వారిలో కొందరు ఆయన మాట విని, ఇతడు ఏలీయాను పిలుస్తున్నాడని వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి
ఏలి ఏలి లామా సబక్తని అనే మాట ఉంటుంది చూడండి. అయ్యా డైరెక్ట్ పాయింట్కి వచ్చాడు, సమయం లేదు కదా.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు
యేసు ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తని అని బిగ్గరగా కేక వేశాడట.
యేసు ఏలీ ఏలీ లామా బిగ్గరగా కేక వేశాడు.
నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? తండ్రి గనక చెయ్యి విడకపోతే తనకి మరణము జరగదే, ఆ మరణము జరగకపోతే సర్వ మానవాళికి రక్షణ లేదే, సర్వ మానవాళి పాపములు ఆయన మీద ఉన్నప్పుడు తండ్రి ఏం చేశాడు? చెయ్యి విడవాల్సి వచ్చింది. తండ్రి చెయ్యి విడవాల్సి వచ్చింది. ఆ విడవడానికే ఆ విషయాన్ని దూత వచ్చి రివీల్ చేసింది. ఇప్పుడు రండి అక్కడ చదవండి, దూత వచ్చి చెప్పిన సందర్భాన్ని చదవండి, ఇప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇరవై రెండవ అధ్యాయము నలభై మూడవ వచనం.
అప్పుడు పరలోకము నుండి.
అప్పుడు తండ్రి నీకు చెయ్యి విడవబోతున్నాడు నాయనా అని ఆయనకి బలపరుస్తుంటే ఆ బలపరిచే టైం సమయంలో ఆయన తట్టుకోలేక తండ్రి నా చెయ్యి విడుస్తున్నాడు, నేను ఏం చేశానని తండ్రి నా చెయ్యి విడుస్తున్నాడు, సర్వ మానవాళి కొరకు నేను శిక్షించబడడానికి నేను సిద్ధంగా ఉన్నాను కదా, అయినా నా తండ్రి నన్ను చెయ్యి విడిచేస్తున్నా అన్న బాధను తట్టుకోలేక చేస్తున్నటువంటి ప్రార్థన అది, చేస్తున్నటువంటి ప్రార్థన అది. అంతే తప్ప ఆయన మరణం గురించి కాదు. ఆయన మరణించాలని సిద్ధపడే ఆయన వచ్చాడు. సిద్ధపడిన ఆయన మరణానికి ఎందుకు భయపడతాడు? ఆయన మరణానికి ముందు వెళ్తాడు కదా, మరణాన్ని జయించి తిరిగి లేస్తాడు కదా, లేచి లేవడానికి వచ్చాడు కదా. ఆయన శిష్యులతో చెప్పాడు కదా, నన్ను చంపినా నేను మూడో దినాన లెగుస్తాను అన్న ధైర్యంగా చెప్పాడు కదా. అలాంటి వా- అలాంటి వ్యక్తి యేసుక్రీస్తు వారు మరణం గురించి ఎందుకు ప్రార్థన చేస్తాడు? మరణమును గురించి కాదు, తండ్రి నా చెయ్యి విడిచాడు, ఇదిగో శిష్యులందరూ కూడా మీరందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా సరే నా తండ్రి నన్ను విడిచిపెట్టి వెళ్ళడు అన్న ధైర్యంతో ముందుకు వెళ్తున్న యేసుక్రీస్తు వారికి నిజం ఒకటి తెలిసింది, తండ్రి నా చెయ్యి విడవబోతు చెప్తున్నాడు. అందుకు తట్టుకోలేక లూకా సువార్తలో ఈ ప్రార్థన చేశాడే తప్ప తన మరణం గురించి కాదు. విషయాలు తెలిసిందని చెప్పి అనుకుంటున్నాడు. తెలియకపోతే మరలా ఒకసారి ఇదే విషయాన్ని మాట్లాడుకుందాం. కళ్ళు మూసుకుని అడిగితే చిన్న ప్రార్థనతో ముగించేస్తాను. సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ పిల్లలకి నాయన తండ్రి మీరు లూకా సువార్త ఇరవై నాలుగు ఇరవై రెండవ అధ్యాయంలో రాయించిన వేదన కలిగి ప్రార్థన చేసిన విషయానికి నాయన తండ్రి గొప్ప జ్ఞానయుక్తమైన సంగతులను మాకు బయలుపరిచావు తండ్రి. తండ్రి బయలుపరిచిన ప్రతి మాట తండ్రి మీ పిల్లలకి చెప్పి ఉన్నారు. చెప్పబడిన ప్రతి మాట వాళ్ళు గ్రహించి రాబోతున్న కాలంలో ఇలాంటి సత్యాన్ని ప్రకటించే బిడ్డలుగా తీర్చిదిద్దమని నన్ను కూడా ఇంత జ్ఞానాన్ని ఇచ్చి నడిపించినందుకే వందనాలు చెప్పి ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.
రైట్ ప్రియులారా, చక్కగా యేసుక్రీస్తు వారు ఇంత వేదన కలిగి ఎందుకు ప్రార్థన చేశారో దానికోసం బ్రదరు క్లుప్తంగా వివరించారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారి కొరకు ఒక మాట చెప్తాను. ఎందుకంటే ప్రభువారు అంటే చాలా మంది బయట ఉన్న సమాజానికి అర్థం కాక ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టిన ఆయన అనుకుంటున్నారు. ప్రభువారు ఈ భూమి మీదకి రాకముందు ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ దేవుడు. ఈ భూమి మీదకి వచ్చాక దేవుడే. చనిపోయి తిరిగి లేచి మరలా తండ్రి లోకానికి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన ఎవరుగా ఉన్నారు? దేవునిగా ఉన్నారు. ఆయనకి ఏం లేదంటే ఆది లేదు, అంతం లేదు మన ప్రభువారికి. అది వీళ్ళ ప్రభువారు. తెలియని వారు ఏదో నెలకాక మొన్న భూమి మీద పుట్టిన పుట్టికే అనుకుంటున్నారు. ప్రభువారు పరలోకంలో నుండి భూమి మీదకి వచ్చారు సర్వమానవాళి పాపాల కొరకు. రైట్ ప్రియులారా, ప్రార్థన అయిపోయిన తర్వాత సేవకుల వచ్చి కలండి. రైట్ ప్రియులారా, అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన, ఆశీర్వాద ఆశీర్వాద ప్రార్థన చేసుకుంటాం. దయచేసి వాలంటీర్స్ మన యూత్ పిల్లలు చూసుకోండమ్మా. భోజనాలు వడ్డింపు కార్యక్రమం కలుగుతుంది. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. తండ్రి, ఈ సేవకుల సదస్సులో తండ్రి చక్కగా నీ కుమారుడు భాస్కర్తో చక్కగా మాట్లాడించారు తండ్రి. అలాగే నీ కుమారుడు సురేష్తో కూడా చక్కగా మాట్లాడించారు తండ్రి. విన్న మీ పిల్లలు వాక్యాన్ని నెమరు వేసుకొని వాక్యానుసారంగా బ్రతుకుటకు సహాయం దయచేయండి తండ్రి. ఈ కార్యక్రమంలో సేవకుల సదస్సులో ఆది నుండి అంతవరకు తోడుగా ఉండి విజయవంతంగా జరిపించినందుకే వందనాలు తండ్రి. తండ్రి, ఈ సేవకుల సదస్సు మూడు సంవత్సరాలు విజయవంతంగా జరిపించారు తండ్రి. మీ కృపచేతనే జరిగింది సార్ తండ్రి. తండ్రి, మరలా మీరు ఎప్పుడైతే సెకండ్ కమింగ్లో వస్తున్నావు. వచ్చినంత వరకు తండ్రి ఈ సేవకుల సదస్సులు ఇలా కొనసాగింపగలుగుటకు సహాయం దయచేయండి తండ్రి. ఇప్పుడు వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి పరసంబంధం ప్రతి దీవెన దయచేసి క్షేమంగా వాళ్ళకి చేర్చమని మీ ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరు అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. ఆశీర్వాద ప్రార్థన. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు సదాకాలం మనందరికీ తోడుండి ముందు నుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.